ఒక పాస్టర్ గారు ఈ మాట చెప్పి కొంచెం ముందుకు వెళ్ళి ముగిస్తాను, వినండి. ఒక పాస్టర్ గారు ఒక ఇంటికి వెళ్ళాడంటండి. ఇంటికి వెళ్ళగానే ఆ ఇంట్లో ఆవిడ, పాస్టర్ గారు వందనాలండి అని అంది, దేవునికి స్తోత్రం అని అంది. తర్వాత పాస్టర్ గారు మంచినీళ్ళు తాగుతారా, దేవునికి స్తోత్రం అండి. పాస్టర్ గారు కూర్చోండి, దేవునికి స్తోత్రం అండి. పాస్టర్ గారు టిఫిన్ చేస్తారా, దేవునికి స్తోత్రం అండి. ఒక ప్రతి మాటకి మాట చెప్పడం చాలు, ఏమంటుందండి చెప్పండి అందరు గట్టిగా. మాట చెప్పడంతోనే దేవునికి స్తోత్రం ఉంది. ఇది మంచి పద్ధత, చెడు పద్ధత చెప్పండి? మీరు ఆలోచిస్తున్నారు, మంచి అంటే ఏమంటాడో చెడు అంటే ఏమంటాడో మీరు ఆలోచిస్తున్నారు. సరే, మంచి పద్ధతే అనుకోండి. వచ్చినప్పుడల్లా పాస్టర్ గారు టీ తాగుతారా, దేవునికి స్తోత్రం అండి. మంచినీళ్ళు తాగుతారా, దేవునికి స్తోత్రం అండి. వేడి నీళ్ళు ఇమ్మంటారా, చన్నీళ్ళు ఇమ్మంటారా, దేవునికి స్తోత్రం అండి అని చెప్పి అంటుంది, బాగానే ఉంది. ఆ పాస్టర్ గారు మురిసిపోయాడంట, ఆహా మా బిడ్డ చక్కటి తెల్లటి పావురులాగా కనబడుతుంది, పరిశుద్ధాత్మ చేత నింపబడిపోయి ఉంది, ఏ మాట పలికినా స్తోత్రం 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 అంటుంది అని చెప్పి మురిసిపోతున్నాడు. కాసేపు అలా కూర్చొని మాట్లాడుతూ మాట్లాడుతూ మాట్లాడుతుండగా ఇంతలో ఎవరో ఒక ఆవిడ తలుపు కొట్టింది. బయట నుంచి ఎవరో తలుపు కొట్టారు. కొట్టగానే పాస్టర్ గారు దేవునికి స్తోత్రం అండి, ఎవరో వచ్చి తలుపు కొట్టారండి, దేవునికి స్తోత్రం అండి, వెళ్ళి చూసొస్తానండి చెప్పండి మీరు అని అంది. సరే అని చెప్పి ఈయన వెళ్ళరండి అమ్మా అని చెప్పి కూర్చున్నాడు. కూర్చుండి వెళ్ళిన ఆవిడ ఎంతకి రావట్లేదంటండి. ఇక్కడి నుంచి వినండి మీరు జాగ్రత్తగా. వెళ్ళిన ఆమె ఎంతకి రావట్లా, రాకుండా బయటే ఎంతసేపు ఏం చేస్తున్నా అని చెప్పి కొంచెం కిటికీ తలుపు తీసి అలా చూస్తున్నాడంట. తీసేసరికి ఇప్పటివరకు లోపల ఏమంది, పాస్టర్ గారు ఎవరో వచ్చారు, దేవునికి స్తోత్రం, కాఫీ తాగుతారా, దేవునికి స్తోత్రం అని అంది కదా. అంటే మీరు ఆలోచించండి, ప్రతి మాటకి దేవునికి స్తోత్రం అందే. ఇంతలో బయటికి వెళ్ళింది, ఇంకా రావట్లేదు ఏంటంటే పాస్టర్ గారు కొంచెం కిటికీ తీసి అలా నుంచొని చూస్తున్నాడంట. చూసేసరికి దేవునికి స్తోత్రం దేవునికి స్తోత్రం అన్నామా బయటికి వెళ్ళి ఒక ఆవిడ వచ్చిందంట, ఈమెకు డబ్బులు ఇవ్వాల్సిన ఆవిడ. వెంటనే ఆమె జుట్టు పట్టుకొని ఇలా చేతితో మెలేసి వెంటనే ఒంగోబెట్టి గుద్దుతుందంట. వినండి, గుద్దుతూ పనికి మాలిందాన, దేవునికి స్తోత్రం, డబ్బులు తీసుకున్నది ఇవ్వాలని తెలీదా, దేవునికి స్తోత్రం, వడ్డీ సమయానికి రావాలని నాకు ఇవ్వాలని తెలీదా, దేవునికి స్తోత్రం అని ఎర్రక బాధుడు బాదుతుందంట. పాస్టర్ గారికి లోపల చూసి గుండెలో దడ పుట్టిందంట. ఇదేంటి ఇంట్లో ఉన్నంతసేపు ఎంత పరిశుద్ధాత్మ పావురంలాగా మాట్లాడింది కదా, బయటికి వెళ్ళిపోయి గబ్బిలం పిల్లలాగా తయారైంది ఏంటి అని చెప్పి పాస్టర్ గారు అల్లాడిపోతున్నాడంట అక్కడ కూర్చొని నిలబడిపోయి. పాస్టర్ గారు గుండెలు వణికిపోతున్న భయం వేస్తుంది, లోపలికి వచ్చి మళ్ళీ నన్ను ఏమంటారు అనుకోని. ఈలోపు ఎవరో వచ్చారంట, వాళ్ళు వీళ్ళు వచ్చి అమ్మా వదలండి అమ్మా, ఎందుకు ఆమెను కొడుతున్నారంటుంటే, దగ్గరికి వచ్చారా దేవునికి స్తోత్రం, మీకు బాగోదు దేవునికి స్తోత్రం అని అంటుందంట. ఈ రోజున ఈమె నోట్లో ఏముంది?
స్తుతి ఉంది, కానీ ఒంట్లో విగ్రహం ఉంది, డబ్బు అనే విగ్రహం. ఈ రోజున దేవుని సన్నిధిలోకి వచ్చిన మనం నోటితో స్తుతించి పెదాలతో స్తుతించే వారుగా కాదు. ఒక చోట రాయబడి ఉంటుంది, మీ పెదవులతో కాదు, దేవుని సన్నిధిలో మీ హృదయాంతరంగం నుంచి మీరు స్తుతించాలి. గట్టిగా ఆమేన్ చెప్పండి.